వేతనాల పెంపు, పదవీ విరమణ ప్రయోజనాలతో పాటు ఇతర అంశాలపై ఆందోళన చేస్తున్న అంగన్వాడీలతో ICDS డైరెక్టర్ చర్చలు సఫలమయ్యాయి. పెంచిన వేతనాలు అమలు చేయడంతో పాటు పెండింగ్ బిల్లుల చెల్లింపు, ప్రయాణ భత్యం అమలుకు డైరెక్టర్ హామీ ఇచ్చారని ఉద్యోగ సంఘాల ప్రతినిధులు చెప్పారు. 3 నెలలుగా వివిధ రూపాల్లో పోరాటం చేస్తున్న తమ ఆందోళనకు ప్రభుత్వం స్పందించడంతో ఆందోళన విరమిస్తామని వారు ప్రకటించారు. డిమాండ్లు నెరవేర్చడానికి ప్రభుత్వానికి కాస్త సమయం ఇస్తామని, సకాలంలో స్పందించకుంటే రెట్టింపు తీవ్రతతో ఆందోళన ఉధృతం చేస్తామని వారన్నారు.
తొందరలో జీవో వస్తుంది అనేసి అన్నారు. ఖచ్చితంగా జూలై 1 నుంచి రిటైర్మెంట్ అయ్యే వాళ్ళకి ఇవన్నీ వర్తించాలనేసి కూడా మనం చెప్పాం. ఇది ఒకటి వాళ్ళు ఒప్పుకున్నది. రెండోది ఏంటంటే బోన్ టెస్టులని, ఆ టెస్టులని 65 ఏళ్ళు లేకపోయినా బలవంతంగా 65 సంవత్సరాలు వాళ్ళకి వేస్తున్నారు. అందుకని ఇలాంటి సమస్యలు కూడా పరిష్కారం చేయాలి. నిజంగా 65 ఏళ్ళు ఉంటే మీరు చేయండి, కానీ తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు మనకు స్టడీ సర్టిఫికెట్ ఉంది. కొంతమంది మన జుట్టు తెల్లగా అయ్యేసరికి ఏమంటున్నారు అధికారులు, నువ్వు తప్పు రాపించుకున్నావేమంటే నీకెందుకు అవన్నీ, మేము తప్పు రాపించుకున్నావని నువ్వెట్లా నిరూపించగలుగుతావు, నా స్టడీ సర్టిఫికెట్ అది, స్టడీ సర్టిఫికెటే కదా నువ్వు తీసుకోవాల్సింది. అందుకని స్టడీ సర్టిఫికెట్లో ఆధార్లో ఏది ఉంటే అదే, అంతే తప్ప ఇది పక్కకు పెట్టి బోన్ టెస్ట్ అని మనకు ఏజ్ పెంచితే మనం ఊరుకోవద్దు, ఊరుకోమని కూడా చెప్పాం. అది కూడా పరిష్కారం చేయాలనేసి కూడా మనం చెప్పాం. మన అభిప్రాయాలు కాదని మనల్ని అభిప్రాయాలు పరిగణలోకి తీసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మేము ముందుకు పోతామంటే కుదరదు, ఖబర్దార్, మా మాటలు వినాల్సిందే అనేసి ఆ ఒత్తిడి మనం తీసుకొచ్చాం.
జీవో త్వరలోనే రిలీజ్ అవుతుందని మంత్రి గారు చెప్పమన్నారు. అయినప్పటికీ మీరు ఇలాంటి కార్యకలాపాలకి దయచేసి పాటుపడదని యాజ్ ఏ కమిషనర్గా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు జయలక్ష్మి గారు మీరు అందరూ వచ్చినప్పుడు మేము అన్ని ఫైల్స్ గవర్నమెంట్కి సర్క్యులేట్ చేశాము. Government is very busy with budget sessions. మరి రావాలి అని అంటే అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ కూడా వెళ్ళింది. వచ్చిన తర్వాత మీకు అందరికీ న్యాయం చేస్తామని చెప్తున్నాం. మీరు అన్నెసరీగా ఇలాంటి కార్యకలాపాలకి పాల్గొవద్దని దయచేసి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.